Welcome back. Pyramid Spiritual Societies ఆధ్వర్యంలో పత్రిజీ ధ్యాన మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం అన్మాస్పల్లి గ్రామ సమీపంలోని కైలాసపురిలో అత్యంత వైభవంగా ఈ ధ్యాన మహాయాగం నిర్వహిస్తున్నారు. అఖండ సంగీత ధ్యానం, ఆధ్యాత్మిక ప్రవచనాలతో ధ్యాన మహాయాగం మార్మోగుతోంది. ఈ నెల 31 వరకు జరగనున్న ఈ ధ్యాన సభలకు వివిధ రాష్ట్రాల నుంచి పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు, ఆధ్యాత్మికవేత్తలు వందల సంఖ్యలో తరలివచ్చారు. ప్రపంచంలోనే రెండో అతిపెద్ద ధ్యాన మందిరమైన మహేశ్వర పిరమిడ్ వద్ద ఈ నెల 31 వరకు జరిగే ఈ ధ్యాన మహోత్సవాల్లో పలువురు ప్రముఖులు పాల్గొంటున్నారు. My Home Group chairman doctor Jupally Rameshwararao ధ్యాన మహాయాగం కార్యక్రమంలో పాల్గొన్నారు. పత్రిజీ సమాజానికి చేసిన సేవ మరువలేందన్నారు My Home Group chairman doctor Jupally Rameshwararao. మన సంతోషమే భగవంతుడితో సమానమన్నారు. సేవాభావం, అంకిత భావంతో ఈ కార్యక్రమం చేపట్టారన్నారు. ఇలాంటి ధ్యాన కార్యక్రమాలతో మంచి ఆలోచనలు వస్తాయని చెప్పారు. మన దగ్గరున్న మంచిని అందరికీ పంచాలనే సద్భావంతో ఈ ధ్యాన మహాయాగం కార్యక్రమాన్ని నిర్వహించారని My Home Group chairman doctor Jupally Rameshwararao తెలిపారు.
ఇక్కడికి వచ్చిన తర్వాత 2.5 గంటల నుంచి మొత్తం ప్రతి ఇంచు చాలా ఇంట్రెస్ట్గా ఇక్కడ ఉండే ప్రతి మనిషి మొహంలో ఉండేటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని చూసినాక నాకు నిజంగా చెలించిపోయింది. ఒక ఆమె విజయవాడ నుంచి వస్తే కాకతాళీయంగా అడిగాం, ఎలా ఉందమ్మా, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నావు ఏంటి అని. 10 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి, నాకు ఇదివరకు ఉండే బాధలన్నీ చెప్పుకుంటూ ఇప్పుడు ఎలా ఉందనంటే, నేను ప్రపంచంలో రిచెస్ట్ పర్సన్ అండి, ఇప్పుడు ప్రపంచంలో చాలా ఆనందమైనటువంటి పర్సన్ను అని ఆమె చెప్పి, ఆమె యొక్క స్మైల్తో ఆమె చెప్తే, ధీరుభాయ్ అంబానీ ఇలా ప్రపంచంలోనే ధనవంతుడు, ఆయన కూడా నీ దాంట్లో 10% కూడా ఆనందం లేదు, నిజంగా నీవు ధనవంతురాలువే అమ్మా అన్ని విషయాలలో. అలాంటి స్పిరిట్ ఇక్కడ ప్రతి ఒక్కరి మొహంలో కనిపించింది. ఇక్కడ పనిచేసేవారు కూడా అందరూ ఆ సేవాభావం, ఆ అంకిత భావం నిజంగా ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. మనము ఇది డబ్బుతో కానీ మిగతా విషయాలతో కానీ నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, what is God? భగవంతుడు అంటే ఏంటి? God is nothing but happiness. సంతోషమే భగవంతుడు. కాబట్టి మనం ఎంత సంతోషంగా ఉన్నామంటే మన లోపల భగవంతుడు అంత పైకి వచ్చి మనల్ని ఆనందపరుస్తున్నట్టు లెక్క. ఈ యొక్క పత్రిజీ గారు ఈ యొక్క సమాజానికి చేసినటువంటి సేవ ఎవ్వరూ మరవలేనిది. ఈ ప్రపంచమంతా వసుదేవుని కుటుంబంగా భావించి అందరం ఆ భగవంతుని పిల్లలమే కాబట్టి మన దగ్గర ఉండే మంచిని అందరికీ పంచాలి అనే సద్భావంతో ఇటువంటి కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు, ధ్యాన కార్యక్రమాలు, దీంతో మన మనసు తేలికపడుతుంది. దాంతోపాటు మనకు మంచి ఆలోచనలు వస్తాయి. భగవంతుడు ఇచ్చిన దాంట్లో మనం 10 మందికి మంచి, 10 మందికి ఉపయోగపడి ఈ జీవితాన్ని సార్థకత చేసుకొని, అప్పుడే అదే మన రియల్ బ్యాంక్ బ్యాలెన్స్. ఏ మెటీరియల్ మన ఎమ్మడి రాదు. మన రియల్ బ్యాంక్ బ్యాలెన్స్ మనం చేసినటువంటి కర్మలే మన ఎమ్మడి వస్తాయి.